ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ స్పెషల్ ఏమన్నా?
స్పెషలే, రోజు స్పెషలే కదా మనకు.
<laughs> ఆ,
మన ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకోవాలి దోశలు. జొన్నలు ఉంటే చాలండి.
ఆ,
జొన్నలు ఒక కప్పు, దాని సరి సమానం మినపప్పు చేసుకోవాలి. మినపప్పు నానబెట్టి ఎట్లా దోశల బ్యాటర్ ఎట్లా నానబెట్టుకుంటాం మనం, పొద్దున్న నానబెట్టి సాయంత్రం రుబ్బేయాలి.
ఓకే. ఆ,
కొన్ని ఒక స్పూన్ మెంతులు వేయాలి.
ఓకే.
వేసి రాత్రి రుబ్బి నానబెట్టేసేయాలి. బ్యాటర్ తయారైపోతుంది. ఇదండి చూసినావా, పల్లీల పొడితోటి దోశ అండి.
బా.
ఇదండి పల్లీల పొడితోటి దోశ, పల్లీల పొడితోటి దోశ.
ఓహో, భలే వచ్చింది.
ఇది ఈ పల్లి పొడి కూడా రెడీ చేసిన నేను.
ఉమ్,
ఈ లింక్ కావాలంటే తెలంగాణ ఛానల్కి వెళ్ళి చూడండి.
ఉమ్,
తెలంగాణ ఛానల్కి వెళ్ళి చూడండి. ఇది నువ్వుల పచ్చడ, దోశలతోటి నువ్వులు, పుదీనా, టమాటా పచ్చడి అండి.
ఆహా. ఉమ్, ఉమ్.
ఇది కూడా బాగుంటుంది, ఇడ్లీలకు దోశలకు కానీ చాలా బాగుంటుంది.
అది కూడా వేసుకో కొంచెం.
ఇది కూడా లింక్ కావాలంటే చూడండి మీరు.
వేసుకో కొద్దిగా.
అదే నెయ్యి వేసుకుంటాం.
నెయ్యి.
ఇక ఈ పల్లీల పొడి వేసుకొని కొంచెం కొంచెం పల్లీల పొడి వేసుకొని అన్నంలో కూడా బాగుంటుంది
ఉమ్. కాంబినేషన్ ఏంటిది కాంబినేషన్?
కాంబినేషన్. పల్లీల పొడి,
ఆ,
ఇది నెయ్యి.
నెయ్యి. ఓకే, నెయ్యి వేసుకోవాలి కంపల్సరీ.
కంపల్సరీ నెయ్యి వేసుకోవాలి. ఏ కూర కూడా అవసరం లేదు, ఏ చట్నీ అవసరం లేదు మనకు దోశలకు కానీ.
పల్లి పచ్చడి, నెయ్యి.
నెయ్యి పిల్లలకు కూడా ఇట్లా చేసి ఇవ్వండి, ప్రోటీన్ కదా.
నెయ్యి, పల్లి పచ్చడి అండి.
నెయ్యి పల్లీల పొడి వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది.
ఓకే. ఉమ్.
తిని చూసి చెప్తా.
Okay, right.
ఇదండి, తిని చూసి చెప్తా.
బా, ఎట్లా అదిరిపోయిందా?
బా అదిరిపోయింది, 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 అదృష్టం అమృతం లాగా ఉన్నది.
<laughs> ఆ, ఉమ్,
మీరు నిజంగా మీరు ఒకసారి చేసుకొని తినండి. మీరు చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి ఎట్లుంది అనేసి.
ఉమ్. జొన్న దోశ, పల్లి పచ్చడి విత్ నెయ్యి.
పల్లి పచ్చడి కాదు, పల్లి పచ్చడి కాదు, పల్లీల పొడి.
పల్లీల పొడి విత్ నెయ్యి.
బా ఏ మసాలా దోశ కూడా అవసరం లేదు.
ఆ,
జొన్న రొట్టెలు చేయని రాని వాళ్ళకి ఇట్లా చేసుకోండి. కానీ మినపప్పు జొన్నలు సమానం ఉండాలి, అప్పుడైతేనే చాలా టేస్ట్ వస్తుంది.
పల్లి పొడి. ఉమ్.
2 కప్పుల మినపప్పు వేసి సగం కప్పు, 2 కప్పుల జొన్నలు వేసి సగం కప్పు మినపప్పు వేస్తే టేస్ట్ రాదండి.
అచ్చా.
ఇడ్లీలు కూడా స్పాంజీ రావు. మీరు ఇట్లా సరీ సమానం వేయాలి మినపప్పు జొన్నలు వేస్తేనే అప్పుడైతేనే టేస్ట్ వస్తుంది.
ఓకే.
మీరు ఈ లింక్ కావాలంటే చూడండి, మీరు చూసి ట్రై చేయండి.
ఓకే.
ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎట్లుందనేసి. దీని వెంబడి నువ్వుల పచ్చడి కూడా బాగుంటుందండి.
ఉమ్.
నువ్వులు, పుదీనా, టమాటా పచ్చడి. ఈ లింక్ కావాలంటే కూడా చూడండి. బా రెండు సూపర్ సూపర్.
ఉమ్.
నచ్చితే లైక్ చేయండి. బాయ్.